Welcome to DY news.
భారత కమ్యూనిస్టు సిపిఐ పార్టీ ఆవిర్భవించి నేటికి వందేళ్లు పూర్తి కావడంతో vikarabad పట్టణంలో ఎన్టీఆర్ చౌరస్తాలో vikarabad మండల కార్యదర్శి పి అనంతయ్య అధ్యక్షతన, తాండూరు పట్టణంలో మండల కార్యదర్శి దస్తప్ప అధ్యక్షతన అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ పార్టీ జెండాను సిపిఐ vikarabad జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో సిపిఐ పార్టీ స్థాపించడం జరిగిందని, కార్మికులకు, రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, యువకులకు, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. వందేళ్ల ప్రస్థానంలో ఎంతో మంది కమ్యూనిస్టు నాయకుల ప్రాణత్యాగం చేశారని వారు రెడ్ సెల్యూట్ చేశారు. సోవియట్ విప్లవం తర్వాత భారతదేశంలో బ్రిటిష్ వారి పాలనకు విసిగెత్తిన ప్రజలు మన దేశంలో కూడా స్వాతంత్రం రావాలని, రష్యా లాగానే మనం కూడా ఉద్యమించాలని, తిరుగుబాటు చేయాలని కొంతమంది యువకులు అక్కడికి వెళ్లి వారితో సంప్రదింపులు చేసి సహాయ సహకారాలు ఇవ్వాలని కోరటం జరిగింది. మీ దేశంలోనే కమ్యూనిస్టు పార్టీ ఏర్పాటు చేసి పోరాటం చేయవలసిందిగా వారు స్ఫూర్తినిచ్చారు. యువకులను చైతన్యపరిచి స్వాతంత్ర ఉద్యమంలో కీలకంగా కమ్యూనిస్టులు పనిచేశారు. అంతేకాకుండా అదే సందర్భంలో ట్రేడ్ యూనియన్ కూడా కావాలని, కార్మికులకు హక్కులు రావాలని ఒకవైపు ఏఐటియుసి యూనియన్ ఉద్యమాలు చేసుకుంటూనే దేశ స్వాతంత్రం కోసం పోరాటం కొనసాగించారు. భగత్ సింగ్ చనిపోయే ముందు అతని చేతిలో కమ్యూనిజం పుస్తకం ఉన్నదంటే ఏ స్థాయిలో నాయకులు స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలను బ్రిటిష్ వారి దుర్మార్గాల నుండి కమ్యూనిజం సిద్ధాంతాన్ని నమ్మి పోరాటాలు కొనసాగించారో మనకు అర్థమవుతుంది.
గారు యాక్ట్ పర్సన్ కాబట్టి అనివార్య కారణంగా చనిపోయడం జరిగింది. కాబట్టి ఆయనకు అందరూ కూడా మౌనం పాటించవలసిన అవసరం ఉంది. కాబట్టి తర్వాత కూడా మౌనం పాటించాల్సిన అవసరం మనకు అవసరం ఉంది. కాబట్టి ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యం అంతా కూడా జరిగిపోతున్నది. యావత్తు జెండా కోసం వచ్చినప్పుడు, కమ్యూనిస్ట్ పార్టీకి వచ్చినప్పుడు చాలా మంది రారు. ప్రజా సమస్యలు ఉన్నప్పుడు వెంబడి పనిచేసుకుంటారు. కాబట్టి కష్టజీవుల పార్టీ, శ్రమజీవుల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ ఇది. అందులో ఎస్సీ నియోజకవర్గం కాబట్టి అందరికీ భూమి కోసం, భుక్తి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పెట్టుబడిదారుల కోసం అరికట్టాలని ఎర్రజెండా సాయుధ తెలంగాణ పోరాటంలో నాటి తెలంగాణ సాయుధ 4000 మందిని చంపినటువంటి నైజాం సర్కారుని ఎదుర్కొన్న రోజు ఉంది. కాబట్టి ఆ ఎరుపే ఈ ఎర్రజెండా అని చెప్పేసి ఈ చిన్న అవకాశం ఇచ్చిన వారికి ఇక్కడ ఏసరతమన్న గారికి
ఇప్పుడు మన మండల కార్యదర్శి ఏర్పడి.
మన కమ్యూనిస్టు పార్టీ కలిగి ఆడలు.
ఏర్పడి 100 రోజులు అయింది, 100 సంవత్సరాలు అయింది ఏర్పడి. ఈనాడు.
భారత కమ్యూనిస్టు పార్టీ మన భారతదేశంలో పుట్టి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన vikarabad జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తాకు పార్టీ జెండావిష్కరణ మన జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ గారిని జెండావిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జోహార్ అమర వీరులకు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎరుపులోన మెరుపుంది. లాల్ సలాం to our comrades, Lal Salam to our comrades, Lal Salam to our comrades. పట్టిన వాళ్ళకందరికీ కూడా, కార్మికులకు, కర్షకులకు, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం, మహిళల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసేది ఎర్రజెండా. పోరాటం చేయబట్టి 100 ఏళ్ళైనాయి. దీని చరిత్రనే అది. ఏ స్వార్థం లేకుండా, ఏ మతలబు లేకుండా, ఏ పదవుల వ్యామోహం లేకుండా పేద ప్రజల కోసమే పని చేద్దామని అనుకునేది ఈ ఎర్రజెండా, ఈ సిపిఐ పార్టీ. కాబట్టి ఈ 1925 లోపల ఇదే రోజు 26 డిసెంబర్ నాడు కాన్పూర్ లోపల ఈ పార్టీ ఏర్పడింది. ఎంతో మంది అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ కాలంలో అక్కడ రష్యా సోవియట్ ఉద్యమం పెద్ద ఎత్తున జరిగింది. అక్కడ వాళ్ళు విజయం సాధించారు, అక్కడ స్వాతంత్రం వచ్చింది. కానీ మన భారతదేశం లోపల ఇంకా స్వాతంత్రం రాలేదు. అప్పుడు మన ఇక్కడ యువకులంతా పోయి అక్కడ రష్యాలో మేము కూడా మీ స్వాతంత్ర ఉద్యమంలో పోరాటంలో పనిచేస్తామంటే వద్దొద్దు, మీ దేశంలో స్వాతంత్రం కొరకు బ్రిటిష్ వాళ్ళకి అగైనెస్ట్ మీరు పోరాటం చేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, ఆ యువకులు అక్కడ స్ఫూర్తి పొంది, అక్కడ వాళ్ళు శిక్షణ పొంది మన దేశంలో వచ్చి వీళ్ళు ఆహా మనం కూడా అదే విధంగా స్వాతంత్రం తీసుకురావాలని చెప్పేసి కొంతమంది యువకులు చైతన్యవంతులై ఇక్కడ కూడా, ఎందుకంటే అదొక వెలుగులా కనిపించింది. బ్రిటిష్ వాళ్ళు ఇంత అణచివేత ఇదంతా ఉన్న టైం లోపల, మన మీద ఇంత అకృత్యాలు జరుగుతున్న టైం లోపల వాళ్ళు అక్కడ ఓ స్వాతంత్రం వాళ్ళకు వచ్చిందంటే మనకు ఒక వెలుగులా కనిపించింది మన వాళ్ళకు. ఎందుకంటే మనం కూడా మనకెందుకు వద్దు స్వాతంత్రం, మనం కూడా ఖచ్చితంగా పోరాటం చేయాలి, మనం కూడా స్వాతంత్రం తీసుకురావాలి. అయితే ఇక్కడ అప్పటికే గాంధీ ఉన్నారు. గాంధీ ఉండి ఆయన మొత్తానికి శాంతియుత పోరాటాన్ని నమ్మేవాడు. కానీ శాంతియుత పోరాటాల ద్వారా స్వాతంత్రం రాదని చెప్పేసి నమ్మే ప్రజలు కూడా ఇక్కడ భారతదేశంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టు పార్టీ వైపు ఆకర్షితులై వాళ్ళందరూ కూడా లేలే మనం కమ్యూనిస్ట్ పార్టీలోనే పోయి, ఎందుకంటే మెత్తదనంతో ఈ కాలం లోపల కొన్ని పనులు సాగాయి, ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పేసి ఆ రోజు భగత్ సింగ్ కూడా మన కమ్యూనిస్టే. అట్లా చాలా మంది వీరులు ఒకవైపు భారతదేశంలో, అదేవిధంగా ఏఐటిసి ట్రేడ్ యూనియన్ అదే టైం లోపల కార్మికులు కూడా చైతన్యవంతులైపోయి మా హక్కులు మాకు రావాలి, మాకు యూనియన్ చేసే హక్కు రావాలని చెప్పేసి వాళ్ళు ఏఐటిసి ఏర్పాటు చేసి వాళ్ళు ఒకవైపు కార్మికులు వాళ్ళ సమస్యల కొరకు పోరాటం చేసుకుంటూ మరొక వైపు స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేస్తారు. మళ్ళా అట్లనే అదే విధంగా మన ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే తెలంగాణ నిజాం రజాకారులకు వాళ్ళ దౌర్జన్యాలకు దొరలు, జమీందారులు, జాగీర్దారులు ఇక్కడ పేద ప్రజలను హింస పెట్టుంటాయి. ఇక్కడ ఉన్న మన రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయ్యుద్దీన్ ఇక్కడ పిలుపునిచ్చిండ్రు. మేము వీళ్ళు ముగ్గురు కూడా ముగ్గురు ఒక పవైతులు, కార్మికులు అందరు బడిసెలు పట్టి తుపాకులు పట్టి పోరాటం చేసిండ్రు. కారం పొడి దొరికితే కారం పొడి తీసుకొని దొరలను తరిమి కొట్టారు. ఆ అకృత్యాలు మీకు అంత పెద్ద మనుషులకు అందరికీ బాగా నిజాం టైం లోపల, నిజాం అంటే ఒక ముస్లిం రాజు దౌర్జన్యం చేసిండు అనేది కాదు, నిజాం నవాబు కింద ఉన్న దొరలు, దేశముఖులు, జమీందారులు, జాగీర్దారులు వాళ్ళు దౌర్జన్యం చేసిండ్రు. కాబట్టి వాళ్ళని తరిమి కొట్టింది ఈ గడ్డ, తెలంగాణ గడ్డ. అప్పుడు మనకు స్వాతంత్రం ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అంటే ఈ పోరాటం కూడా ఆ స్ఫూర్తినైంది. అంటే కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆ రోజు నుండి ఈ రోజు వరకు చూసుకుంటే ఎన్నో పోరాటాల లోపల మన వాళ్లకు ఎన్నో దెబ్బలు తగిలినాయి, ఎంతో మందికి తూట్లు, తుపాకులు, గుండ్లు కూడా ఎద మీద తీసుకున్నారు మన వాళ్ళు స్వాతంత్రం కొరకు. మన ఈ ఎర్ర జెండా అనేది మామూలు ఎర్ర జెండా కాదు. ఎంతో మంది త్యాగధనులు తన రక్తాన్ని తర్పణం చేసి పుట్టిన ఎర్ర జెండా. దీని గౌరవాన్ని, మనం దీన్ని అభిమానించి దీని పట్ల మనకు ఉన్న మన మనస్ఫూర్తిగా దీన్ని గౌరవించవలసిన బాధ్యత మనది. ఎందుకంటే ఈ జెండాకు మనం ఏమనుకుంటాం, ఎన్ని జెండాలు మంది పడి ఉంటాయి, మన జెండా ఒక్కటి కూడా కింద పడితే మనకు బాధ అనిపిస్తుంది మన ఎర్ర జెండా. ఎందుకంటే ఇది పేదల రక్తంతో, కార్మికుల రక్తంతో, నాయకుల రక్తంతో పుట్టింది.
కాబట్టి దాన్ని మనం అంతే గౌరవిస్తాం. కాబట్టి ఈరోజు 100 సంవత్సరాలు మన పార్టీ అన్ని చోట్లల్లో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. మనం కూడా పెద్ద మీటింగ్ పెట్టుకుందాము. మన బాలమల్లేష్ అన్న గారు, మన ఇన్ఛార్జ్ గారు కూడా వారు ఇక్కడ మీటింగ్ పెడదాం అనుకున్నారు. అదేవిధంగా మన కాసింని, ప్రొఫెసర్ కాసిం గారిని పిలుద్దాం అనుకున్నాం, ఎంతో అనుకున్నాం. కానీ ఆయన చనిపోవడము, మనం సీదా సాదాగా జెండా మనం కొంతమంది తోటి చేసుకోవడం జరుగుతుంది. లేకపోతే అన్ని చోట్ల కూడా 100 ఏండ్ల పార్టీ పుట్టిన సెలబ్రేషన్ ఘనంగా చేసుకుంటున్నారు. కానీ మన ఇన్ఛార్జ్ బాలమల్లేష్ అన్న మనకు అన్నలాంటి మనకు ఎంతో ఈ ప్రాంతం కోసం దేవరాజ్ సార్ అంటే ఈ ప్రాంతం లోపల ఊరూరా ప్రజల కోసం ప్రతి ఒక్కరి కోసం పనిచేసిన దేవరాజ్ అల్లుడు బాలమల్లేష్ అన్న. కాబట్టి ఆయన చనిపోవడం మన పార్టీకి, మన ప్రాంతానికి తీరని నష్టంగా భావిస్తూ వారికి మరొకసారి జోహార్లు అర్పిస్తున్నా. అదేవిధంగా మన ఎంతో మంది నాయకులు రావి నారాయణ రెడ్డి, మన ఆరుట్ల కమలాదేవి, సాకలి ఐలమ్మ, రామచంద్రారెడ్డి గారు, బద్దామెల్లారెడ్డి, మఖ్దూమ్ మొహియుద్దీన్ గారు, షేక్ బందగి గారు, మన ప్రాంతంకి చూసుకుంటే దేశవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. కానీ మన ప్రాంతం లోపల వీళ్ళంతా కూడా ఎర్ర జెండా బట్టి మన చైతన్యం, మన నాయకులను చూసుకుంటే పాపం తిన్నికే కూడా చాలా మందికి ఉండడానికి ఇల్లు లేకుండా సీదా సాదా ఉండే నాయకులు మన పార్టీలో ఉన్నారు. ఈ రోజు మన కూనంనేని సాంబశివరావు గారిని చూసుకుంటే మనం అందరం కూడా ఆ పెద్ద మనిషి నుండి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉన్నది. మామూలుగా పోయి ప్లేట్ తీసుకొని పోయి జనాల మధ్యలో తాను కూడా ప్లేట్లో వడ్డించుకొని తింటున్నాడు. అదే చిన్న చిన్న లీడర్లను చూస్తాం మనం, ఖద్దరు బట్టాలు వేసుకొని మాకు రూమ్ లోపల అంతా ఇంతజాం ఉండాలి, మేము ఇది మేము అది అని చెప్పేసి చెప్పుకున్న సందర్భంలో కూడా అసెంబ్లీ లోపల మన ఒక ఎమ్మెల్యే మామూలు మనిషిగా పోయి మామూలు కలవడానికి వచ్చిన వాళ్ళని ప్రతి ఒక్కరి సమస్య మీద అడుగుతారు. ఎవరి సమస్య మీద అడగలేదంటే వాళ్ళు పాపిష్టులు. అంటే అంత ఎవరు ఆయనకు అడుగుతారో వాళ్ళ గురించి ఆయన అసెంబ్లీ లోపల మాట్లాడతారు. ఏ వర్గం కోసమైనా కూడా వాళ్ళు మాట్లాడతారు. ప్రతి ఒక్కరిని కూడా కలుస్తున్నారు, ప్రతి ఒక్కరి సమస్యల మీద కూడా వారు కలుస్తున్నారు. కాబట్టి అంత సీదా సాదా మన సిపిఐ పార్టీ మనకు నేర్పేది అది మానవత్వం, సాటి మనిషి కోసం దయాగుణం, సాటి మనిషి కష్టాలను మనం అర్థం చేసుకోవడమే మన పార్టీ లక్ష్యం. దానికోసమే మనం పాటు పడదాం, దానికోసమే ఈరోజు ప్రతిజ్ఞ తీసుకుందాం. మనం అందరం కూడా మన పెద్దలు చూపెట్టిన బాటలు పోవాలని ఈ జెండాకు ఏ మాత్రం మురికి అంటించకుండా ఈ జెండాను అంతే పవిత్రంగా ఉంచుదామని చెప్పేసి మరొకసారి ఈ సందర్భంగా మనం ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. మీకందరికీ కూడా మరొకసారి పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది. వర్ధిల్లాలి పార్టీ! జిందాబాద్ సిపిఐ! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్ సిపిఐ! జిందాబాద్, జిందాబాద్! लड़ना सीखो।
जीना है तो मरना सीखो।
गरम गरम पे लड़ना सीखो।
जीना है तो मरना सीखो।
गरम गरम पे लड़ना सीखो।
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.